Hi friends, welcome to Pulivendula Thunders. పిల్లలకు హాలిడేస్ వచ్చాయి, అందుకనే పిల్లలకు ఈత నేర్పియాలని తోడుకొని పోతున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలతో పాటు ఇంకా చాలామంది వస్తున్నారు. ఈత రాని వాళ్ళకి ఇలా క్యాన్లు కడితే ఈజీగా ఆడుకుంటారు. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈత వచ్చో కామెంట్ చేయండి.
ఈత నా దగ్గర ఎవరు రాకూడదు, నాకు భయం.
అదే భయం లేకుండా అందుకే క్యాన్ పెట్టుకోవాలా.
ఎవరన్నా వచ్చి పట్టుకునే అనుకో, నన్ను నేను నాకు మోయాలా వాళ్ళని మోయాలా అది.
నా నేను అదులుకొని నీళ్ళలో అడిగేటా నేను.
మొగోళ్ళు అయితే ఇప్పుడే ఈతకు వచ్చిన కష్టాలు.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కష్టాలు.
సెలవులు వచ్చే చాలు ఈత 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 అని.
నాయన దాని కూడా ఈ పిల్లలు నన్ను నువ్వు రమ్మా నువ్వు రా
మా పిల్లలు అయితే నా వాళ్ళమ్మ దొడవతాను నువ్వు రా, వాళ్ళమ్మ దొడవతాను నువ్వు రా, దా ఇట్రా చూద్దాం ఎంత వస్తుందో అని.
నువ్వు రా నువ్వు రా నువ్వు. వాళ్ళ ఆయన తొడగొస్తాడు కానీ ఒక అర్ధ గంట సేపు ఆడించుకుంటాడు, దెబ్బేసుకుంటాడు.
ఇప్పుడే కట్టుకో పండు.
రెండు రెండు క్యాన్లు పండ్లు, రెండు రెండు క్యాన్లు.
ఏం ఒక క్యాన్ కట్టుకోవచ్చు కదా. చూడండి ఫ్రెండ్స్, ఒక క్యాన్ కట్టుకోమంటే ఏడుస్తూ రెండు క్యాన్లు కట్టుకున్నాడు. రెడీ అయ్యాం ఫ్రెండ్స్, ఇంకా ఈతకు బయలుదేరుతున్నాం. బాయ్.
ఇక ఈతకు బయలుదేరారు, పిల్లలందరినీ పిలుచుకొని వెళ్తున్నాము. ఇక్కడ నుంచి చాలా దూరం వెళ్ళాలి, రెండు కిలోమీటర్లు ఉంటుంది నీళ్ళ కాడికి పోవాలంటే. చూడండి పిల్లలంతా రెడీ అయ్యారు, ఎంత చక్కగా వెళ్తున్నారు చూడండి. ఈత కంటే ఎంత దూరమైనా నడిచేట్టుకున్నారు వీళ్ళు. టైము పది అవుతుంది, అప్పుడే ఎండ ఫుల్ కాస్తుంది. చూడండి ఎండ అయితే చాలా ఉంది, అందరూ టువాళ్ళను కప్పుకొని పోతున్నారు.
ఇంకా ఎంత దూరం ఉందో అని.
పిల్లలైతే క్యాన్లు పట్టుకొని చూడండి తొందరగా పోవాలని పరిగెత్తున్నారు.
ఎంత దూరం ఎంత దూరం జాగింగ్ దూరం
బన్నీ టైమింగే టైమింగ్.
ఇలా కడవ పెట్టి పెట్టినా ఓ ఇప్పుడు నిన్ను కింద వేద్దామమ్మా,
ఓ శరములమ్మ, ఇంకా ఎంత దూరం ఉందని.
దగ్గరికి వచ్చేసామమ్మా. ఈత కోసం ఎన్ని ఎదురు చూపులమ్మా.
ఈత నేర్చుకోవాలంటే తప్పు కాదు.
ఓ కింద పడ్డావమ్మా.
ఈత ఆడడానికి వచ్చేసాము, నీళ్ళున్నే ప్లేస్కి వచ్చేసామండి.
రెండు కిలోమీటర్లు నడిచి రావాలి ఈతకు రావాలంటే. ఓయ్ అమ్మోయ్, నీళ్ళు చాలా ఉన్నాయే. అందరూ క్యాన్లు బాగా గట్టిగా కట్టుకోండి.
అరే కాసేపు ఉండురా, కట్టిన తర్వాత తీయాలి.
ఆ సరిపోయిందిలే బిర్రంగా. దీనికి నువ్వే కట్టుకో.
వత్తా
అది ఇది బాగా వస్తుంది కట్టడానికి కదా.
అత్త
ఇది తీసుకోలే.
ఒకటే కట్టు, రెండొద్దు.
ఓనీలే,
ఎందుకు రెండు? ఏమేంరా?
వానికి భయం.
రే రెండు అయితే అట్ట అయితే బోల పడతావు.
రోజుసేపు రెండు కట్టుకో.
సరేలే వద్దులే.
ఓకే రెడీనా?
రెడీ.
అందరు రెడీ పాండి, బయలుదేరండి ఇంకా ఈత ఆడుకో. నిదానంగా తొందరపడాకండి.
ఎక్కడ ఏం కప్పలు
ఏం లేవులే, ఏం క్యాన్లు కట్టిండే ఏం భయము.
కట్టుకుంటే ఇంకా ఈరోజు
దూరం పోవాకండి. కిషోరు దగ్గరికి రా, కిషోరు దగ్గరికి రా. ఇంకా.
ఆ, ఆ.
అందరూ ముందుకు వచ్చినాం.
ముందు తిని ముందుకు వచ్చినారు. చేపలు పట్టలే ఫ్రెండ్స్, చేపలు చేపలు పట్టలే ఫ్రెండ్స్.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చాలా మంది వచ్చారు. టైం అయితే పన్నెండు అవుతుంది. వస్తూనే ఉన్నారు ఈత ఆడడానికి. పిల్లలైతే చాలా మంది ఉన్నారు. నీళ్ళైతే చాలా ఉన్నాయి. చూడండి అందరూ ఎలా దుంకుతున్నారో.
Hi friends.
తీరా లాస్ట్.
నేను నేను నేను.